వైద్యుల నిర్లక్ష్యంతో కార్మికుడు మృతి చెందాడు అంటూ పెద్దపల్లి జిల్లా గోదావరిఖని సింగరేణి ఏరియా ఆసుపత్రి సీఎంఓ చాంబర్లో కార్మికులు, కార్మిక సంఘ నాయకులు ఆందోళనకు దిగారు. మంచిర్యాల జిల్లా మందమర్రి కాశీపేట గనిలో పనిచేసే మైనింగ్ సర్దార్ డిసెంబర్ 22న గనిలో జరిగిన ప్రమాదంలో కాలు విరిగింది. అతనికి ప్రాథమిక చికిత్స చేసిన వైద్యులు గోదావరిఖని సింగరేణి ఏరియా ఆసుపత్రికి తరలించారు. రమేష్ చికిత్స పొందుతూ మృతి చెందాడు. వైద్యులు రమేష్ ను సిటీ స్కాన్ కు తీసుకువెళ్తుండగా గుండెపోటుతో మృతి చెందాడని వైద్యులు చెప్తుండగా వైద్యులు సరైన వైద్యం అందించకపోవడం వల్ల రమేష్ మృతి చెందాడని కార్మికులు, బంధువులు ఆరోపిస్తున్నారు.
రావాలి సింగరేణి జీఎం వెలుగునిచ్చేటువంటి సింగరేణి కార్మికులు వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వాళ్ళ చెమటను రక్తాన్ని చెమటగా మార్చి దేశానికి వెలుగునిస్తున్నటువంటి సింగరేణి కార్మికుల కోసం సింగరేణి యాజమాన్యం గొప్పగా చెప్పుకునేటువంటి మరి సింగరేణి కార్మికులకు ఏదైనా జరిగినప్పుడు మేము పెద్ద ఎత్తున వాళ్ళకు సపోర్ట్ గా నిలబడతా ఉన్నాం, వైద్యాన్ని అందిస్తా ఉన్నాం, కార్పొరేట్ స్థాయిలో వైద్యాన్ని అందిస్తామని గొప్పలు చెప్పుకున్నటువంటి అధికారులు ఇవాళ ఎంత దారుణమైనటువంటి పరిస్థితితో మీరు చూడండి. ఇక్కడ ఒక కార్మికుడు ట్రీట్మెంట్ కోసం వస్తే కనీసం బెడ్ ఇవ్వకుండా నడి రోడ్డు మీద ఒక బిచాల లెక్క నిలబెట్టేసి ఒక దుర్భరమైనటువంటి పరిస్థితిలో ట్రీట్మెంట్ చేస్తున్న దుస్థితి ఇటువైపు కనబడతా ఉంటే, ఇవాళ మందమరికి సంబంధించినటువంటి రమేష్ అనేటువంటి వ్యక్తి మైన్ మీద ఏదైతే భూగర్భ గనిలో విధులు నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో కాల్ ఫ్రాక్చర్ అయితే మరి కార్పొరేట్ హాస్పిటల్లో బయట ట్రీట్మెంట్ పోనీయకుండా మేమే గొప్ప వైద్యం చేస్తాం, మా దగ్గరనే గొప్ప డాక్టర్లను అని ప్రగల్భాలు పలుకుతూ ఇవాళ 18 రోజులుగా ట్రీట్మెంట్ పేరుతో ఇక్కడ ఉంచి కాలు ఇరిగినటువంటి వ్యక్తి మరణానికి కారణమైనంటే నిజంగా ఇవాళ సమాజం సిగ్గుపడే విధంగా ఇక్కడ డాక్టర్లు ఉన్నారా, లేకపోతే మరి ఇక్కడ రౌడీలు?
అప్పటి నుంచి ఇప్పటి వరకు వారం 10 రోజులు టైం గడిచింది. ఈ కాలంలో అతనికి బీపీ లేదు, షుగర్ లేదు, ఆయనకు ఎలాంటి కూడా రోగాలు కానీ డిసీజులు కానీ లేవు. కేవలం ఫ్రాక్చర్ అయింది. ఆ ఫ్రాక్చర్ మీద ట్రీట్మెంట్ చేయలేదు ఇప్పటి వరకు.
అది ఇప్పటి వరకు ఇక్కడ డాక్టర్లు ఇక్కడ ఎవరు కూడా అందుబాటులో లేరు. అక్కడ ఉన్న స్టాఫ్ నర్సులు కానీ స్టాఫ్ కానీ అక్కడ కూడా అందుబాటులో ఎవరు లేని కారణం చేత, డాక్టర్లు చూడని చేత, డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే, డాక్టర్ వల్లనే అతను రమేష్ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. కాబట్టి అతని మీద చట్టపరమైనటువంటి డాక్టర్ల మీద చట్టపరమైనటువంటి చర్యలు, కఠినమైన చర్యలు తీసుకుని సస్పెండ్ చేసి వాళ్ళని అవసరం డిస్మిస్ చేసి మన బాధ్యులను కాపాడాలని చెప్పేసి మేము రమేష్ యొక్క ఆత్మ శాంతి చేయాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ మేము యొక్క భారీ ఎత్తున మేము వచ్చి మాకు తగు న్యాయం చేసేంత వరకు కూడా మేము ఇక్కడ నుంచి కదలడానికి వీల్లేదు. మాకు మేనేజ్మెంట్ దిగి ఇక్కడికి రావాల్సిందే, డాక్టర్లు కూడా ఇక్కడికి రావాల్సిందే. వచ్చి మాకు ఎందుకు చనిపోయిండు, ఆయన కారణం ఏంటి, ఆ చావుకు కారణం ఏంటి అని చెప్పి మాకు క్లియర్ చెప్పేంత వరకు మేము ఇక్కడికి వెళ్ళి కదలము అని చెప్పేసి మేము.